ఎక్కువగా నాకు ఇష్టమైన పండుగ అయితే వినాయక చవితినే. నేను ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాను. అయినా అబ్బాయిలకి ఎక్కువగా ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళకు ఉండేది కూడా ఒకే ఒక పండగ. అయినా కానీ ఎందుకో నాకు కూడా చాలా ఇష్టం వినాయక చవితి అంటే. మేము లాస్ట్ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకున్నాం, కానీ అంత హ్యాపీగా చేసుకోలేదు. ఎందుకంటే నాన్నకి హెల్త్ ఇష్యూస్ రావడం వలన మేము అంత హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకోలేదు. ఈ ఇయర్ అయితే చాలా మంచిగా పూజ అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే కన్నయ్య మంచిగా కూర్చున్నాడు పూజ దగ్గర. ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయ్యాడు కదా, ఇంకా అస్సలు ఉండలేదు. వాళ్ళ డాడీ బెల్తోని ఫ్రూట్స్ ఇచ్చి అవి ఇవి పాపం చాలా కష్టపడి అయితే ఉంచాడు. అయినా కూడా పూజ కంప్లీట్ అయినంత వరకు మా దగ్గర ఉండలేదు, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. నేను కామెంట్స్లో చూశాను, మీ అమ్మ నాన్నని ఎందుకు చూపించవక్క వీడియోలో అని అడిగారు కదా. నేనైతే చూపిస్తాను వీడియోస్లో, కాకపోతే ఎక్కడ కూడా అమ్మ నాన్నని మెన్షన్ చేయను అంతే. ఎందుకంటే నేను అక్కడ సాంగ్ ఇస్తాను, నేను మాట్లాడలేను కాబట్టి మాట్లాడకుండా మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల, మ్యూజిక్ are song add చేయడం వలన నేను మా అమ్మ నాన్నని మెన్షన్ చేయకపోయి ఉంటాను. కానీ ఇప్పుడు పూజ దగ్గర కూర్చున్నారు కదా మా అమ్మ నాన్న. నేను అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ టైంలో ఉన్నప్పుడు వినాయకుడిని చెరువులో నిమజ్జనం చేసేదాన్ని. అంటే నేనే కాదు, చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం ఇంకా అందరు తీసుకొచ్చిన వినాయకుల్ని మేమే తీసుకొని లోపల వాటర్లోకి వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళం. అప్పుడు అసలు ఆ డేస్ తలుచుకుంటేనే ఎప్పటికీ తిరిగి రాని రోజులు అవి. ఇప్పుడైతే నాకు అలానే వెళ్ళాలి, బయటికి వెళ్ళి నేనే నిమజ్జనం చేయాలి అని పెళ్ళైనాక చాలాసార్లు అనుకున్నాను, కానీ నాకు ఎప్పుడు వీలు కాలేదు. ఈసారి ఫెస్టివల్కి అయితే నేను మా హస్బెండ్ నన్ను అడిగాను, తీసుకెళ్లారు, వెంటనే ఓకే చెప్పారు. సో మా ఇంట్లో మా నాన్న కూడా ఒప్పుకున్నారు. వెళ్ళాం బయటికి ఇద్దరము, చక్కగా నిమజ్జనం అయితే నేనే చేశాను. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో వాటి లింక్ అయితే ఇస్తాను, ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. అసలు ఆ రోజులు తలుచుకుంటేనే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఈదుకుంటా లోపలికి వెళ్ళి వాటర్లోకి వినాయకుడిని నిమజ్జనం చేయడం, అవన్నీ గోల్డెన్ డేస్. అసలు చాలా మిస్ అవుతున్నాను, కానీ ఇంకా ఆ డేస్కి వెళ్ళలేము ఇప్పుడు. ఆ మెమరీస్ మాత్రం ఎప్పటికీ అలానే ఉండిపోతాయి కాబట్టి మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే చిన్నప్పటివి కామెంట్ చేయండి. అలాగే నేను ట్రెడిషనల్ లుక్లో ఎలా ఉన్నాను, నేను చేసిన డెకరేషన్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేసేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా ఇంట్లో వినాయక చవితి అయితే చేసుకునే వాళ్ళం కాదు. సో నేనైతే ఉండ్రాళ్ళ కోసం నేను నా ఫ్రెండ్ రాధ, చిన్నప్పటి ఫ్రెండ్ ఉండేది, మేమిద్దరం అయితే ఊర్లో ఎన్ని విగ్రహాలు ఉండేవో అన్ని వాటికి కూడా తిరిగే వాళ్ళం. ఎందుకంటే మెయిన్గా ఉండ్రాళ్ళు ఇస్తారని వాటి కోసమేని. తర్వాత ఇంకా కొంచెం స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఆ తర్వాత కాలేజ్ డేస్ నుంచి ఇంకా ఇంట్లో అమ్మ ఇంకా నేను చదువుతా కదా, బుక్ చదువుకుంటా అని మా ఇంట్లో అడిగితే సరే అన్నారు. అప్పటి నుంచి నేను మా ఇంట్లో వినాయక చవితి అయితే అప్పటి నుంచి కంటిన్యూ అయ్యి ఇప్పటి వరకు ప్రతి ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో కొంతమంది ఊర్లో చెప్తారు కదా, వినాయక చవితి మిడిల్లో చేసుకోకూడదు, ఫస్ట్ నుంచి ఉంటేనే చేసుకోవాలని. సో అలాంటి వాటిని నమ్మొద్దు. ఎందుకంటే మీరు పంతులు గారిని కూడా ఒకసారి అడగండి, వినాయక చవితి ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ నుంచి చేయని వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా వినాయక చవితి ఎప్పుడు చేయని వాళ్ళు ఉంటే చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేను కూడా మేము కూడా అప్పుడు ఫస్ట్ వీధిలో ఉన్న వాళ్ళు ఇలా వద్దు చేయకూడదు అని కొంతమంది అన్నారు. సో మేము పంతుల్ని అడిగితే అలా ఏముండదు వినాయక చవితి చేసుకోవచ్చు అని చెప్పారు. సో మేము అప్పటి నుంచి అయితే చేసుకుంటున్నాము. నా ఫ్రెండ్స్ నన్ను ఏం అడుగుతారంటే, మీ బాబు అంత అల్లరి చేస్తాడు కదా, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మ్యాక్సిమం ఏ పని చేసుకోలేము కదా, నువ్వు అన్ని ఫెస్టివల్కి చక్కగా సెలబ్రేట్ చేసుకుంటావు, మంచి రెడీ అవుతావు అని. కానీ నేను దాని ప వెనుక పడిన కష్టం అనేది వాళ్ళు చూడరు కదా. నేను రేపు ఫెస్టివల్ ఉందంటే నేను ముందు రోజు నుంచే ఎంత కష్టపడతానంటే, నా పడుకున్న టైంలో ఇంకా ఏ టైం దొరికినా కూడా నేను వెంట వెంటనే ఏదైనా పని చేయడానికి, డెకరేషన్ చేయడానికి, బయటికి వెళ్ళడానికి, ఏవైనా చిన్న చిన్నవి ఉంటే వెంట వెంటనే సర్దుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటాను. నేను చేసిన కాసేపటికి అన్నీ బయట వేస్తాడు. మళ్ళీ నా స్లీప్ అవర్స్ని కూడా నేను తగ్గించుకొని నా రెస్ట్ టైంని కూడా నేను పక్కన పెట్టి వీటన్నిటికీ నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. కాబట్టి చాలా సింపుల్గా ఈ డెకరేషన్ అయితే నేను మా నాన్న అయితే చేసాము. నేను అమ్మ కలిసి వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలు అయితే చేసి పెట్టాము. ఫైనల్గా అయితే డే అంతా హ్యాపీగా గడిచిపోయింది. సో మీరు ఎలా చేసుకున్నారు ఫెస్టివల్ అనేది కామెంట్ చేసేయండి. ఫైనల్గా అయితే నాది ఒక రిక్వెస్ట్, ప్లీజ్ మీరు కూడా నెక్స్ట్ నుంచి ఇయర్ అయిపోయే ఉంటుంది, నెక్స్ట్ నుంచి వినాయక చవితి చేసుకున్నప్పుడు మట్టి విగ్రహాలని మీరు చేసుకోవడం వచ్చు అంటే చేసుకోండి, లేదంటే బయట అమ్ముతారు కదా, సో మట్టి విగ్రహాలు కొనుక్కొని తీసుకురండి. ఎందుకంటే దానివల్ల పొల్యూషన్ అనేది చాలా వరకు మనం తగ్గించగలము. నేను ఒకటే నమ్ముతాను, మన దగ్గర ఎంత వీలవుతుందో అంతవరకే ఉన్న దానిలో అడ్జస్ట్ అవ్వాలని. వాళ్ళు అది చేశారు ఇది చేశారని నేను అస్సలు అనుకోను. దేవునికి పూజ చేసినప్పుడు మంచి మనసు ఉండాలి, కానీ అది లేదు ఇది లేదు వాళ్ళు అది డెకరేషన్ చేశారు ఇది అని కాకుండా మనకున్న దానిలో మనం చేసుకోవాలి. నేనైతే ఇదే ఫాలో అవుతాను. అయ్యో చెప్పడం మర్చిపోయాను, హ్యాపీ వినాయక చవితి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ అన్నీ చూడండి. నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.